రావులపాలెంలో పద్దెనిమిదివ తేదీన జగన్ సిద్ధం సభ ఏర్పాటు చేయనున్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ నెల పద్దెనిమిదివ తేదీన గురువారం మధ్యాహ్నం మూడు గంటలకు రావులపాలెంలో జరగబోయే సిద్ధం భారీ బహిరంగ సభకు హాజరు కానున్నారని ఉమ్మడి గోదావరి జిల్లాల వైయస్ఆర్సిపి రీజినల్ కోఆర్డినేటర్లు పిల్లి సుభాష్ చంద్రబోస్, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, మంత్రివర్యులు పినిపే విశ్వరూప్ రావులపాలెంలో నిర్వహించిన మీడియా సమావేశంలో తెలియచేశారు. పదిహేనవ తేదీన రాజమండ్రి చేరుకోనున్న జగన్ మరుసటి రోజు పదహారవ తేదీన రాజమండ్రిలో రోడ్ షో నిర్వహించి, పదిహేడవ తేదీన శ్రీరామనవమి సందర్భంగా సెలవు తీసుకుని, పద్దెనిమిదివ తేదీ మధ్యాహ్నం రావులపాలెంలో జరగబోయే సిద్ధం భారీ బహిరంగ సభకు హాజరుకానున్నారని వెల్లడించారు. ఈ సభకు సుమారు రెండు లక్షల మంది ప్రజలు, కార్యకర్తలు, అభిమానులు, నాయకులు హాజరు అవుతారని అంచనాల నేపథ్యంలో ప్రతి ఒక్కరూ సభకు హాజరై విజయవంతం చేయవలసినదిగా కోరారు.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పద్దెనిమిదో తేదీ డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో రావులపాలెంలో మధ్యాహ్నం మూడింటికి మేమంతా సిద్ధం బహిరంగ సభకు హాజరవుతారు. ఆ సభ మధ్యాహ్నం మూడింటికి జరుగుతుంది. దాదాపు రెండు లక్షల పైచిలుకు వైఎస్ఆర్సీపీ అభిమానులు, కార్యకర్తలు అందరూ కూడా హాజరవుతారని చెప్పి కూడా మేము ప్లాన్ చేసుకుంటున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కూడా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరినీ కూడా కోరుతున్నాము. ఆ కార్యక్రమంలో గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రజలందరినీ కూడా ఉద్దేశించి, జిల్లా ప్రజలందరినీ కూడా ఉద్దేశించి ప్రసంగిస్తారు. అదేవిధంగా అభ్యర్థులందరినీ కూడా స్వయంగా ఆయనే వేదిక పైన పరిచయం చేస్తారని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. మరొకసారి ఈ భారీ భారీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కూడా మేము మనస్ఫూర్తిగా అందరినీ కూడా కోరుకుంటున్నాం. Thank you.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మా ప్రియతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మేమంతా సిద్ధం బస్సు యాత్ర ఈ నెల పదిహేనవ తారీఖు భీమవరంలో మేమంతా సిద్ధం బహిరంగ సభ తర్వాత పదిహేను నైట్ హాల్ట్కి రాజమండ్రి రూరల్ చేరుకుని రాజమండ్రి రూరల్లో బస చేసిన తర్వాత పదహారు ఉదయం నుంచి రాజమండ్రి రోడ్ షో చేసుకుని మరి పదిహేడో తారీఖు శ్రీరామనవమి సందర్భంగా బ్రేక్ తీసుకుని పద్దెనిమిదో తారీఖున సాయంత్రం మూడు గంటలకి రావులపాలెంలో మేమంతా సిద్ధం బహిరంగ సభ రావులపాలెంలో ఏర్పాటు చేయడం జరిగింది. పద్దెనిమిది తర్వాత ఇక్కడ నుంచి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కాకినాడ తరలి వెళ్తారు. ఇది ఇప్పుడు దాకా ఉన్నటువంటి ప్రోగ్రాం. ఈ ప్రోగ్రాంకి కార్యకర్తలు, నాయకులు, అదేవిధంగా రాజ్ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలని మరి ఇప్పటికే మేము పార్టీ యంత్రాంగానికి మా రీజనల్ కోఆర్డినేటర్ గౌరవనీయులు పార్లమెంట్ సభ్యులు మిథున్ రెడ్డి గారు ఇప్పటికే మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం మేమంతా కూడా కార్యకర్తలను సమాయత్తం చేసి మేమంతా సిద్ధం సభకి బయలుదేరి రావులపాలెం రావడానికి మేమంతా కూడా కోనసీమ చెందిన అమలాపురం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా సంబంధించిన కార్యకర్తలందరూ కూడా మరి రావులపాలెం ఇచ్చేసి దాదాపు లక్ష మందితో బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. కార్యకర్తలంతా కూడా ఎంతో ఉత్సాహంగా మేమంతా సిద్ధం సభకి రావడానికి అందరూ కూడా సిద్ధంగా ఉన్నారని తెలియజేసుకున్నాను.
Journalist friends, both print and electronic media, ఈ ఎన్నిక ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. This is fight between Y S R Congress Party and coalited three parties, Telugu Desam, B J P and Janasena. అది కొలాప్స్ అవడానికి సిద్ధంగా ఉంది. దానికి కారణం ఏంటంటే the coalited parties will be collapsed under their own weight, including that వాళ్ళ పరిపాలనలో ఏమేమి తప్పులు చేశారు అనేది చాలా స్పష్టంగా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ప్రజల మీద ప్రజల దగ్గర పూర్తిగా వారి మీద నమ్మకం పోయింది. ఎందుకు పోయిందంటే, ఈ కోయిలేటెడ్ పార్టీస్ అన్నింటికి ఎందుకు పోయిందంటే, మనకి దేశంలో ఎన్నికల ప్రక్రియ ప్రారంభమై డెబ్బై ఒక్క సంవత్సరాలు అయింది. అంటే పంతొమ్మిది యాభై రెండులో మొట్టమొదట జనరల్ ఎన్నికలు జరిగినాయి. ఈ డెబ్బై ఒక్క సంవత్సరంలో ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు పూర్తిగా అమలు చేసినటువంటి పార్టీ లేదు, ఏ ప్రధానమంత్రి గారు చేయలేదు. ఈ దేశంలో ఒక జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఏ ముఖ్యమంత్రి గారు కూడా ఎన్నికలు ఇచ్చిన హామీలు ఏమీ నెరవేర్చలేదు, ముఖ్యంగా పేద ప్రజలకు ఇచ్చిన హామీలు. అంచేత విశ్వాసం పోయింది. ఈవేళ వాళ్ళు ఎన్ని ప్రకటనలు చేసినా అవన్నీ కూడా ఎవరో నమ్మే పరిస్థితిలో లేదు. ఇదే నూటికి నూరు శాతం ఎటువంటి హామీలు ఇచ్చారు, హామీలన్నీ అమలు చేసినటువంటి ఈ దేశంలోనే ఈ డెబ్బై రెండు సంవత్సరాల్లో ఏకైక ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అది very good positive point to our party. అది చాలా అంచేతే నాయకుడి మీద విశ్వాసం ఉండాలి ఎవరికైనా. ఆ విశ్వాసం కోల్పోతే మరలా దాన్ని పునరుద్ధరించుకోవడం అనేది అసంభవం. ఇంక వీళ్ళు ఎన్ని చెప్పిన వేళ చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారు, దాదాపుగా ఒక లక్ష నలభై వేల కోట్ల రూపాయలు, నలభై వేల డెబ్బై వేలు అనుకుంటాను, ఒక లక్ష డెబ్బై వేల కోట్ల రూపాయలు సంక్షేమ పథకాలకి ప్రతి సంవత్సరం ఇస్తానని మాట మాట్లాడుతున్నారు. ఆ మధ్య ఒకసారి మేనిఫెస్టో రిలీజ్ చేశారు.
అసంభవం అది ఈ రాష్ట్రంలో. ఒకసారి చెప్పాలి, ఎప్పుడైనా కొన్ని సంక్షేమ కార్యక్రమం కార్యక్రమాలు అమలు చేయాలని అనుకున్నప్పుడు ఏ విధంగా రిసోర్సెస్ ఏ విధంగా పెంచుకోదలుచుకున్నారు, కనీసం ప్రజెంట్ రిసోర్సెస్ కంటే ఇంకా పెంచుకోవాలి కదా, ఏ విధంగా పెంచుకోదలుచుకున్నారు, వాటి యొక్క మార్గాలు ఏంటి అనేది ప్రజలకు చెప్పాలి. విజ్ఞులు చాలామంది, వాళ్ళందరూ విజ్ఞులే, చదువుకోకపోయినా కూడా తెలివితేటలకు ఎవరికి తక్కువ లేవు మన రాష్ట్రంలో. అందరూ చక్కగా అవగాహన చేసుకోగల శక్తివంతులు. విద్య పెరిగింది, విజ్ఞానం పెరిగింది, మరి చక్కగా అవగాహన చేసుకున్న వాళ్ళు ఉన్నారు కాబట్టి అది చెప్పినప్పుడే ప్రజలు విశ్వసిస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లియర్గా ఈవేళ మా మీద మాట్లాడుతున్నారు, ఏదో అప్పులు చేసేసామని. వాస్తవమే, నేను కాదనన్నా. ఎంచేత అప్పులు చేయవలసి వచ్చింది చాలా క్లియర్గా దాని మీద ప్రజలు వివరణ చెప్పవలసినటువంటి బాధ్యత కూడా మా మీద ఉంది. దాదాపు రెండు సంవత్సరాల పాటు కోవిడ్ వ్యాధి వల్ల పూర్తిగా స్తంభించిపోయింది. కేవలం ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కాదు, లేదా భారతదేశమే కాదు, యావత్తు ప్రపంచం స్తంభించిపోయిన రోజుల్లో మంది అసలే పెర్ ఇయర్ సంవత్సరానికి పదహారు వేల కోట్లు రెవెన్యూ లోటు ఉన్నటువంటి రాష్ట్రం. రెవెన్యూ లోటు ఉన్నటువంటి రాష్ట్రంలో ప్రజలను ఆదుకోవాల్సిన బాధ్యత ప్రజ ప్రభుత్వాలకి ఆదాయం లేదు కాబట్టి నేను చేయలేనని రెండు చేతులు ఎత్తేలేదండి. ఏదో విధంగా దాన్ని ప్రజలను ఆదుకోవాల్సినటువంటి బాధ్యత మనది అని స్వయాన ఆయన తీసుకుని అప్పులు చేయటానికన్నా వెనకాడలేదు. ఖచ్చితంగా మన ప్రజలను ఆదుకోకపోతే ఇంక ఈ ప్రజాపాలనకు అర్థం లేదు అనేది చాలా క్లియర్గా ఆయన ఒక అవగాహనకు వచ్చిన తర్వాత చే ఇవ్వటం జరిగింది ప్రజలందరికీ కూడా సంక్షేమ కార్యక్రమం. Never in the history of Indian politics ఇటువంటి సంక్షేమ పాలన అందించినటువంటి ముఖ్యమంత్రి మరొకరు ఎవరు లేరు, ఒకే ఒక ముఖ్యమంత్రి ఆయనే జగన్మోహన్ రెడ్డి గారు. అంచేతే ఈవేళ ప్రజలకు విశ్వాసం ఉంది, విశ్వాసం పెరిగింది ప్రజలకు ఆయన మీద. అన్నమాట ఖచ్చితంగా అమలు చేస్తారని నమ్మకం కుదిరింది కాబట్టి ఇది మాకు చాలు. వారి పాలనలో చేసిన తప్పులు అవనివ్వండి, వారి పాలన మీద విశ్వాసం కాలేదు కాబట్టి రిలేటెడ్ పార్టీస్ కారణం అదే. మాకు ఆ పరిస్థితి లేదు. మీ అందరి వల్ల మీ పేపర్లు కొన్ని పేపర్లు అయితే ఏం రాసినా, కొన్ని టీవీలు ఏం మాట్లాడినా ఖచ్చితంగా మాత్రం ప్రజల యొక్క మనసుల్ని చెరచలేవు. అవి చాలా క్లియర్గా రేపు ఎన్నికల్లో అర్థం కాబోతుంది మీ అందరికీ. రిజల్ట్ వచ్చిన తర్వాత మాట్లాడదాం, ఎవరు క్లారిటీ ఉందో దీంట్లో. Thank you to all.